Welcome to 7 News Telugu.
Agarwood లో పెట్టుబడి పైన అవగాహన సదస్సు. కృష్ణా జిల్లా గుడివాడలో మందిరా డెవలపర్స్ వారి అగార్వుడ్ ప్రాజెక్ట్ వినుకొండ. అగార్వుడ్ లో పెట్టుబడి పెట్టండి, మీ ముందు తరాలకు ఆర్థిక భరోసా అందించండి. ఈ రోజు గుడివాడలో అగార్వుడ్ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ రోజు పెట్టుబడి రేపు భవిష్యత్తుకు భద్రత కల్పించేదే మన అగార్వుడ్. ప్రపంచంలో అతి విలువైన కలపజాతి వృక్షం అగార్వుడ్. కిలో 2 లక్షల నుండి 7.5 లక్షలు విలువ చేసే అగార్వుడ్ లో పెట్టుబడి కేవలం 8 సంవత్సరాల్లో 50 లక్షలు గ్యారంటీ రాబడి. Mandira Developers CMD Rudrapati Anil Kumar గారు.
ఈ 90 లక్షల నుంచి రూపాయి కూడా పట్టుకోం. ఏ ఖర్చులైనా సరే మాకు వచ్చే దానిలో తీసేస్తాం. ఎందుకు అంటే మీరు ఒకటో రెండో తీసుకుంటారు, ప్లాట్ రెండు ప్లాట్లు తీసుకుంటారు అంతే కదా. సో రెండు తీసుకుంటే మీకు ఎంత వస్తాయి? 1,80,00,000 వస్తాయి రెండు తీసుకుంటే. కానీ మాకు 250 ప్లాట్లు ఉన్నాయి కాబట్టి 250 ఇంటూ 90 లక్షలు తీసుకుంటే మాకు వచ్చే ఇన్కమ్ ఎక్కువ. సో ఏ రూపాయి అయినా సరే మొక్క పెట్టిన దగ్గర నుంచి మార్కెట్ చేసి అమ్మే వరకు ఎంత ఖర్చు అయినా మేమే పెట్టుకుంటాం. ఇది వినుకొండలో మన రెండో అగార్వుడ్ ప్రాజెక్ట్. ఇది చూస్తుంది మొత్తం కూడా. వచ్చేటప్పటికి 4 నుంచి 6 నెలల అగార్వుడ్ మొక్క ఇది. మన సెకండ్ ప్రాజెక్ట్ లో ఈ సైజ్ మొక్కలు పెట్టాము. సరౌండింగ్ అంతా కూడా మీకు కనిపిస్తుంది మొత్తం ప్రాజెక్ట్ కూడా అంతా కూడా 40 ఎకరాల అగార్వుడ్ ప్రాజెక్ట్ ఇది. సో మొత్తం అంతా ప్లాంటేషన్ అయిపోయింది. వినుకొండ దగ్గర మనం ఒక ప్రాజెక్ట్ కంప్లీట్ చేసుకుని రవ్వరంలో సెకండ్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసాము. సెకండ్ ప్రాజెక్ట్ కూడా ఆల్మోస్ట్ 70% కంప్లీట్ అయిపోయింది. చూడండి, సరౌండింగ్ వినుకొండకి దగ్గరలో ఉంటుంది, కేవలం 6 కిలోమీటర్లు.
11 సెంట్లు 8,50,000తో గ్యారంటీ రిటర్న్స్ గా 50 లక్షలు ఇస్తున్నాం మనం. అగార్వుడ్ సెకండ్ ప్రాజెక్ట్ కూడా దిగ్విజయంగా కంప్లీట్ చేసుకోబోతున్నాం. సో త్వరలో మూడో ప్రాజెక్టు, నాలుగో ప్రాజెక్టు, మూడో ప్రాజెక్టు కూడా వినుకొండ దగ్గరే మనం ఇస్తున్నాం, 120 ఎకరాలు. తర్వాత నెక్స్ట్ ప్రాజెక్ట్ కూడా మనం కృష్ణా జిల్లాలో ఇంకో 50 ఎకరాలు ప్లాన్ చేశాం. సో ఈ కనిపిస్తుంది మీకు టోటల్ గా కనిపిస్తున్న ప్రాజెక్ట్ అంతా కూడా సరౌండింగ్ చూడండి, చుట్టూ చూడండి. ప్రాజెక్ట్ మొత్తం కూడా 40 ఎకరాల ప్రాజెక్ట్ ఇది. 40 ఎకరాల్లో కూడా మనం ఆల్రెడీ అగార్వుడ్ ప్లాంటేషన్ చేయడం జరిగింది. మీకు కనిపిస్తుంది ఏపీ మోడల్ స్కూల్ హైవే దగ్గర, శ్రీశైలం హైవే. సో ఇలాంటి చోట మీరు ఇన్నాళ్ళు చేసిన సంపాదించిన దానికి ఒక రైట్ ప్లేస్ లో ఇన్వెస్ట్ చేసుకుంటే, రైట్ ప్లేస్ రైట్ ఇలా అగార్వుడ్ మొక్కల మీద మీరు గనక ఇన్వెస్ట్ చేసుకున్నట్టయితే ల్యాండ్ తో పాటు తొందరగా, చాలా తొందరగా డెవలప్ అవుతుంది ల్యాండ్ కూడా. మీరు పెట్టిన ల్యాండ్ వాల్యూ కూడా డెవలప్ అవుతుంది.